వరుస పరిణామాలు కూటమిని ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాయి. సంక్రాంతి సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా అశ్లీల డ్యాన్సులు, రికార్డింగ్ డ్యాన్సుల ముసుగులో పూర్తి నగ్న దృశ్యాలు కూటమి నేతలను ఇరకాటంలో నెట్టింది. స్వయంగా ఒక మంత్రే వేదికెక్కి అశ్లీల నృత్యాలు చేస్తున్నటువంటి మహిళలతో కలిసి చిందులేసినటువంటి దృశ్యాలు వైరల్ అయ్యాయి. ప్రభుత్వాన్ని బదనాం చేశాయి, అనేక రకాలుగా ఇరకాటంలో నెట్టాయి. ఆ కథ ముగిసిందనుకునేలాగానే తిరుమల కల్తీ నెయ్యి వ్యవహారంలో ప్రభుత్వ పెద్దలు చేసిన ఆరోపణలో వాస్తవం లేదని తేలిపోయింది. స్వయంగా సీఎం, డిప్యూటీ సీఎం చెప్పిన మాటలు నిజం కాదని వెల్లడైపోయింది. సిట్ అధికారికంగా ధృవీకరించింది. ఫైనల్ ఛార్జ్ షీట్లో వెల్లడించింది. దాంతో Chandrababu, పవన్ కళ్యాణ్ ఇద్దరికి మరొక తలనొప్పి వచ్చి పడింది. ఈ ఉదంతం కూసింత చల్లారుతుంది అనుకోగానే రైల్వే కోడూరు ఎపిసోడ్ కూటమిని కకా వికలం చేసేస్తుంది. రైల్వే కోడూరులో జనసేన పార్టీ బండారం బయటపడడంలో Telugudesam పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ముక్కా రూపానందరెడ్డిదే పెద్ద పాత్ర అనే అనుమానం జనసేనలో బలపడుతుంది. స్వయంగా Chandrababu కి బాధితురాలు వెళ్లి ఫిర్యాదు చేసిన తర్వాత ఈ ఉదంతంలో 10 రోజుల పాటు వేచి చూసి ఆ తర్వాత ఒక్కసారిగా బ్లాస్ట్ చేసినటువంటి తీరు మీద సందేహాలు బలపడుతున్నాయి. ఈ లడ్డూ విషయంలో Telugudesam పార్టీ ఇరకాటంలో పడింది కాబట్టి Chandrababu, పవన్ కళ్యాణ్ సాగించినటువంటి ప్రచారం ఒట్టి బూటకమని తేలిపోయింది కాబట్టి దాని దృష్టి మళ్లించడం కోసమే ఈ రైల్వే కోడూరు arava sreedhar ఉదంతాన్ని వెలుగులోకి తీసుకొచ్చారు అనే అనుమానాలు బలపడుతున్నాయి. స్వయంగా బాధితురాలు సీఎంను కలిసి విన్నవించినట్టు చెబుతోంది. అదే సమయంలో పవన్ కళ్యాణ్కి ఈ విషయం తెలుసని 3 రోజుల నాడే ఆయన విడుదల చేసిన లేఖ ద్వారా వెల్లడవుతుంది. అంటే సీఎం, డిప్యూటీ సీఎంకి తెలిసే arava sreedhar ఉదంతం సాగుతుందని భావించాల్సి ఉంటుంది. ఆ ఉదంతం హఠాత్తుగా తెర మీదకి రావడం వెనుక కూటమి పెద్దల పాత్ర ఉంది అనేటువంటి అంచనా జనాల్లో బలపడుతుంది. తద్వారా కూటమి ప్రభుత్వంలో మహిళలకి రక్షణ లేదా అనే ప్రశ్న ఉదయిస్తుంది. రికార్డింగ్ డ్యాన్సుల నుంచి మొదలుకొని ఒక చిరుద్యోగితో ఎమ్మెల్యే సాగించినటువంటి రాచకార్యాల వరకు వీటన్నింటిలోనూ కూటమి ప్రభుత్వం చాలా చాలా పెద్ద తలనొప్పిని ఎదుర్కొనే పరిస్థితిలో ఉంది. ఇలా కూటమి నేతలు ఒకదాని వెంట ఒకటిగా ఎదురు దెబ్బలు తింటున్నటువంటి తరుణంలో ఇలాంటి వ్యవహారాల నుంచి ఎలా గట్టెక్కాలి అన్న దాని మీద సతమతమవుతుంది. ఈ పరిస్థితిని ఆసరాగా తీసుకుని రెండో వైపు ysrcp దూకుడు పెంచుతుంది. నేరుగా ప్రభుత్వాన్ని ఇరకాటంలో నెట్టే ప్రయత్నం చేస్తుంది. మరింత దూకుడుగా జగన్మోహన్ రెడ్డి ఘాటైన విమర్శలు చేస్తున్నారు. తద్వారా Telugudesam పార్టీ వైపు నుంచి, కూటమి వైపు నుంచి అందుకు ప్రతిగా కౌంటర్లు కూడా కనిపించట్లేదు. దాంతో ysrcp వాదన ప్రజల్లో బలంగా వెళ్లేదానికి తోడ్పడుతుంది. సోషల్ మీడియా అంతా ఇప్పుడు కూటమి పక్షాలు డిఫెన్స్లో ఉంటే ysrcp చాలా అగ్రెసివ్గా ముందుకు సాగుతున్నట్టు కనిపిస్తుంది. ఈ పరిణామాలతో ఇప్పుడు కూటమి పెద్దలకు తలనొప్పి తప్పదనే వాదన బలపడుతోంది. రాను రాను కూటమి పక్షాల్లో ఆత్మవిశ్వాసం సన్నగిల్లుతోంది. కూటమి శ్రేణులు రాజకీయ పోస్టింగ్స్ కూడా దూరమైపోతున్నారు. ఏ పోస్ట్ పెడితే ఎలా ప్రజల నుంచి వ్యతిరేకత వస్తుందో అనే కలవరంతో కనిపిస్తున్నారు. ఇది ఎక్కడి వరకు వెళ్ళిందంటే ఆఖరికి Telugudesam పార్టీకి బాకాలుదే మీడియా ప్రతినిధుల వరకు కూడా చేరింది. ఇక వ్యక్తిత్వ అనాలను వద్దు అంటూ సాంబశివరావు లాంటి వాళ్ళు మాట్లాడడం, అయ్యిందేదో అయిపోయింది ఇక తిరుమల లడ్డూ ఉదంతాన్ని ముగించేద్దాం అంటూ మూర్తి లాంటి వాళ్ళు కామెంట్ చేయడం, ఇవన్నీ కూడా Telugudesam పార్టీ కూటమి పక్షాలు ఎంత డిఫెన్స్లో ఉన్నాయో చాటుతున్నాయి. తద్వారా ఇప్పుడు కూటమి పక్షాలకి గడిచిన 15 రోజులుగా సాగుతున్న పరిణామాలు ఏ రకంగానూ మింగుడు పడే అవకాశం కనిపించట్లేదు. ఒకదాని వెనక ఒకటన్నట్టు వ్యూహాత్మకంగా బయటకు తీసినటువంటి ఉదంతాలు కూడా మెడకు చుట్టుకోవడంతో ఈ మొత్తం ఎపిసోడ్లన్నీ కూడా కూటమికి కష్టాలు కొని తెచ్చిపెడుతున్నట్టు కనిపిస్తుంది. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఈ ప్రజల తీవ్ర అసంతృప్తి, అసహనాన్ని వెల్లడిస్తున్నటువంటి నేపథ్యంలో ఎలా గట్టెక్కాలి, ఏ రీతిన సమస్యల నుంచి బయటపడాలి అన్నది పవన్ కళ్యాణ్కి Chandrababu కూడా ఏమాత్రం అర్థమవుతున్నట్టు కనిపించట్లేదు. దాంతో ఇప్పుడు అధికార పక్షాలన్నీ అవస్థల్లో ఉంటే విపక్షం తన దూకుడు పెంచే పరిస్థితికి వచ్చేసింది. ఇది Andhra Pradesh రాజకీయాల్లో కొత్త పరిణామాలకి ఊతమిచ్చే వ్యవహారంగా మనం చూడాల్సి ఉంటుంది.